ఈరోజు దేవుని వాగ్దానం. మన ప్రభువును మన రక్షకుడైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలు. ఒంటరైన వాడు వెయ్యి మంది యగును. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై రెండవ వచనము. Today's God promise: the least of you will become a thousand. Isaiah sixty chapter twenty two. Amen. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ లోకంలో మనము ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉంటాము. అప్పుడు దేవుని ప్రార్థిస్తున్నప్పుడు, మనము ప్రార్థించేటప్పుడు ఒంటరిగానే ప్రార్థిస్తుంటాం, బాధపడుతుంటాము. ఈ లోకంలో మనం ఒంటరిగా వచ్చాము, ఒంటరిగానే మరణాన్ని పొందుతాము. మనము ప్రార్థిస్తున్నప్పుడు నువ్వు ఒంటరివే, కానీ ప్రార్థిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, అద్భుత కార్యాలు చేస్తాడు. కావున మనం ప్రార్థించినప్పుడు మోకరిల్లి దేవునిపై విశ్వాసంతో ప్రార్థించాలి. దేవుడు అద్భుత క్రియలు చేస్తాడు. ఎముకలకే ప్రాణమిచ్చిన దేవుడు నీ నా సమస్యలు దేవుడికి పెద్ద సమస్యలేం కాదు. నీతిమంతులు మొరపెట్టినప్పుడు దేవుడు మొదటగా దరిద్రులకును నీతివంతులకును జవాబు ఇస్తాడు. కావున మనం ఎన్నో సమస్యలతో బాధపడుతున్నప్పుడు దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు ప్రా మన ప్రార్థన విని మనకు జవాబిస్తాడు. నువ్వు ప్రార్థించేటప్పుడు ఒంటరిగా ప్రార్థించినప్పటికీ ప్రార్థన దేవుడు విన్న తర్వాత నీకు సమాధానము వెయ్యి మందిగా నీకు సైన్యాన్ని ఇచ్చి నీకు అద్భుత శక్తినిచ్చి పంపుతాడు. కావున దేవునిపైన నమ్మిక ఉంచి దేవుణ్ణి మొర్రపెట్టుట ద్వారా మనము అధికంగా మనశ్శాంతిని, శక్తిని పొందగలము. ఈ లోకంలో దేవునికి సమస్తము సాధ్యమే. అసాధ్యమైనదంటూ దేవునికి ఏదీ లేదు. భూమి, ఆకాశ, సూర్యచంద్రులను దేవుడు ఒక్క మాట చేతనే వాటిని సృష్టించాడు. కావున దేవునికి సమస్తము సాధ్యమే. దేవునిపై నమ్మిక ఉంచి ప్రార్థన చేయుట ఎంతో మేలుకరము. దేవుడిపై విశ్వాసం ఉంచుట ఎంతో మంచిది. దేవుడు నిజదేవుడు. కావున మనము మోకరిల్లి ప్రార్థన దేవునిపై విశ్వాసముతో నమ్మికతో ప్రార్థన చేయాలి. ఎటువంటి మొండి సమస్యలైనా తీరిపోతాయి దేవుని ప్రార్థన చేసినప్పుడు. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, స్తోత్రం నాయన, స్తుతి నాయన, మహిమా ఘనత నీ నామముకే చెందును నాయన తండ్రి. గడిచిన కాలమంతా నాయన తండ్రి నీ కృపలో బతికితిమి నాయన తండ్రి. మమ్మల్ని బహుగా కంచె వేసి నాయన తండ్రి జ్ఞాపకం చేసుకునేందుకు స్తోత్రాలు నాయన తండ్రి, స్తోత్రాలు, స్తుతులు నాయన తండ్రి. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠం నాయన. నీ పాదాల యందు నాయన మా శిరస్సు నుంచి ప్రార్థన చేయుచున్నాం నాయన తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి ఉన్న సమస్యలు నాయన తండ్రి నీ నామంలో నాయన కొట్టివేయబడాలి నాయన తండ్రి.
అనారోగ్య సమస్యలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. తండ్రి వృద్ధులను బహుగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. చిన్న పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. కుటుంబ వ్యవస్థను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నిరుద్యోగులను ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మధ్యతరగతి కుటుంబంలో నాయన తండ్రి జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్ నాయన తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి, బహుగా జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి తగిన జ్ఞానం దయచేసి నాయన వారికి జాబులను దయచేయండి నాయన తండ్రి. ఎంసెట్, జేఈ ఎగ్జామ్స్ రాస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. డిగ్రీ చదువుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. తండ్రి డాక్టర్ కోర్సులు చదువుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఉద్యోగస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక మంది నాయన అనేక సమస్యలతో ఉన్న యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. బహుగా నాయన యవనస్తులు ప్రముఖంగా నాయన తండ్రి అనేక సమస్యలతో నాయన, నిరుద్యోగ సమస్యలతో నాయన, అనారోగ్య సమస్యలతో నాయన ఉన్నారు నాయన. కావున వారిని జ్ఞాపకం చేసి స్వస్థపరిచి అండి నాయన, ముట్టండి నాయన తండ్రి నాయన. నీ సేవకై వాళ్ళని వాడుకోండి నాయన తండ్రి. తండ్రి నీ సేవలో ముందుకు కొనసాగేటట్లు నాయన అనేక మంది పాస్టర్లకు నాయన జ్ఞానంతో నింపండి నాయన. నాయన నిజ దేవుడు నాయన తండ్రి మీరు. దేవా స్తోత్రం తండ్రి, స్తోత్రం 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 నాయన. మా మనస్సు నాయన చెడు తలంపులు వేయకుండా నాయన, మా మనస్సు చెడు తలంపుల వైపు, మా కళ్ళు నాయన చెడు ఆశల వైపు, లోకాశల వైపు వెళ్లకుండా నాయన కంచె వేయండి నాయన తండ్రి. మా మళ్ళీ రక్షించండి నాయన తండ్రి. మేము పాపులం నాయన, అయినప్పటికీ నాయన ప్రార్థిస్తున్నప్పుడు జవాబిస్తున్న గొప్ప దేవుడు నాయన, మా పాపాల సైతం మమ్మల్ని క్షమించి నాయన తండ్రి పరిశుద్ధులుగా మమ్మల్ని చేస్తున్నారు నాయన తండ్రి. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని నాయన ఏ సమస్యలతో ఉన్నారు నాయన ప్రతి హృదయం ఎరిగిన గొప్ప దేవుడు నాయన తండ్రి. తండ్రి భూత భవిష్యత్ కాలాలు ఎరిగిన గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. వారికి కావలసిన కావలసిన తండ్రి న్యాయాన్ని మీరు చేకూర్చండి నాయన తండ్రి. నీతివంతుల ప్రార్థన మీరు మొదటిసారిగా వింటారు కదా తండ్రి. దరిద్రులు నీతివంతులు ప్రార్థించగా మొదటిగా జవాబిస్తారు కదా తండ్రి. మేము దరిద్రులము నీతివంతులుగా మార్చండి నాయన తండ్రి. మీకు ఇష్టలుగా మార్చండి నాయన. మా ప్రార్థన కూడా నీకు ఇష్టపూర్వకంగా మేము ప్రార్థించేటట్లు మమ్మల్ని దీవించిన దీవించి ఆశీర్వదించండి దేవా. స్తోత్రం తండ్రి, స్తోత్రం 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 నాయన. సకాలంలో నాయన తండ్రి మేము మా క్రియలన్నీ ముగించుకొని నాయన తండ్రి దేవుని సేవలో మేము మెలిగేటట్లు మాకు దయను ప్రేమను ఇవ్వండి నాయన తండ్రి. పక్కవారితో నాయన మేము కూడా నాయన మమ్మల్ని ప్రేమించిన విధంగానే పక్కవారి ఎదుట కూడా ప్రేమ ఆత్మవిశ్వాసంతో నాయన మేము మాట్లాడేటట్లు సహాయం చేయండి ప్రభువా. స్తోత్రం తండ్రి. ఈనాడు నాయన అనేక సమస్యలతో అనేక మంది బాధలతో రోదన చెందుతూ ఉన్నారు నాయన తండ్రి.
వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన, దీవించండి, ఆశీర్వదించండి నాయన. వాళ్ళకి కావలసిన నాయన సహాయము చేయండి నాయన, సహాయము చేయండి తండ్రి. నిరుద్యోగ సమస్యలను, చిన్నపిల్లలను, యవ్వనస్తులను నాయన, ఉద్యోగస్తులు నాయన, పొలిటికల్ పొలిటికల్ లీడర్ లీడర్స్ నాయన తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, దయతో కనికరించండి, కృపను కుమ్మరించండి నాయన. ఆనాడు నాయన ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు జవాబిచ్చిన గొప్ప దేవా నాయన, మేము ప్రార్థిస్తున్నప్పుడు మా ప్రార్థనకు జవాబు ఇవ్వండి దేవా. దావీదు ప్రార్థించగా నాయన అనేక సమస్యలతో దావీదు మొరపెట్టినాడు నాయన. ఆ దావీదుకు మీరు మీరు జవాబు ఇచ్చిన దేవా మీకు స్తోత్రాలు నాయన. మాకును జవాబు దయచేయండి నాయన తండ్రి. మీకు ఇష్టమైన ప్రార్థన మేము చేయులాగా మమ్మల్ని ప్రేరేపించండి నాయన తండ్రి. మీకు ఏ విధంగా మేము ప్రార్థన చేస్తే ఇష్టమో ఆ విధంగా మేము ప్రార్థన చేయులాగా మా ప్రార్థనకు మీరు జవాబు ఇచ్చులాగా నాయన తండ్రి మమ్మల్ని ప్రేరేపించండి నాయన. అటువంటి జ్ఞానాన్ని మాకు ఇవ్వండి నాయన తండ్రి. మేము జ్ఞానమే లేని నాయన, జ్ఞానమే లేని దరిద్రం నాయన తండ్రి. మమ్మల్ని మేము తగ్గించుకొని మెలిగేటట్లు నాయన సమాజంలో మేము గొప్పవారము ఏమీ కాదు నాయన తండ్రి. భూమి మీద నీతివంతుడు ఎవరూ లేరన్నారు తండ్రి. మేము నీతివంతులం కాదు తండ్రి నాయన. మమ్మల్ని మీకు ఇష్టలుగా మార్చుకోండి తండ్రి. మార్చి నాయన మీ సేవలో వాడబడేటట్లు, మమ్మల్ని క్రియలు జరిపేటట్లు నాయన తండ్రి సహాయం చేయండి నాయన తండ్రి. అనేక మంది పాస్టర్లు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి తగిన జ్ఞానాన్ని బోధించండి నాయన తండ్రి. వారితో మాట్లాడండి నాయన తండ్రి. ప్రతి ఒక్కరికి మీరు సమాధానకరంగా ఉండండి నాయన తండ్రి. సమాధానకరంగా ఉండి నాయన తండ్రి సహాయం చేయండి నాయన తండ్రి. వస్త్రాలు వస్త్రాలు లేని వారికి నాయన వస్త్రాలు ఇచ్చే మంచి మనసును మీరు దయచేయండి నాయన తండ్రి. ఒకరికొకరు సహాయం చేసుకునేటట్లు నాయన, మెలిగేటట్లు నాయన మీరు కృపను చూపించండి నాయన. మీ కృపను దయా జాలి వర్షంలాగా కురిపించండి నాయన మా మా పైన నాయన తండ్రి. మీరు తప్ప నాయన మాకు ఎవరూను దిక్కు లేరు నాయన తండ్రి. మేము ప్రార్థిస్తున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు నాయన మాకు జవాబు ఇవ్వండి దేవా. మీరు తప్ప జవాబు ఇచ్చేవారు ఎవరూనూ లేరు నాయన తండ్రి. ఈనాడు అనేక సమస్యలతో ఉన్నాం నాయన తండ్రి. నిరుద్యోగ సమస్యనైతేనేం తండ్రి, కుటుంబంలో సమాధానం లేకుండానైతేనేం తండ్రి, చాలా బాధల్లో కూరుకుపోయి ఉన్నాం తండ్రి నాయన. మాకు సమాధానాన్ని ఇవ్వండి నాయన, సమాధానం దయచేయండి నాయన తండ్రి. సమాధానం దయచేసి మేము కూడా ఇతరులకు సమాధానకరంగా ఉండేటట్లు నాయన మమ్మల్ని ఆశీర్వదించండి నాయన ప్రభువ. నీ నామం ఎంతో ఉన్నతమైన నామం తండ్రి, గొప్ప దేవుడు తండ్రి. మీరు మాపై మీరు కనికరం ఉంచండి నాయన తండ్రి. ప్రార్థనలు ఏకీభవించిన వారిని నాయన తండ్రి మీరు నాయన కనికరించండి నాయన. ఈనాడు నాయన తండ్రి మేము ప్రార్థిస్తున్నప్పుడు నాయన మాకు జవాబిచ్చే దేవుడుగా మీరున్నారు నాయన. దాన్ని బట్టి స్తోత్రాలు నాయన తండ్రి.
ఇప్పుడున్న కాలంలో నాయన తండ్రి, మంచి మాటలు చెడ్డవి నాయన తండ్రి. ప్రీతికరంగా మాట్లాడేవారు మోసపూరితమైన మాటలు మాట్లాడతారు తండ్రి. ఆ విధంగా మేము ప్రీతికరమైన మాటలకు లొంగకుండా నాయన మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన తండ్రి. చెడు ఏదో మంచి ఏదో తెలుసుకునే జ్ఞానాన్ని మాకు దయచేయండి నాయన తండ్రి. జ్ఞానమే లేని వెర్రి వెంకలమ్మలం నాయన మేము నాయన తండ్రి. మాపై నాయన కృపను చూపించండి, కనికరం చూపించండి నాయన తండ్రి. మీరు తప్ప మాకు కృపా కనికరాలు చూపించేవారు, జాలి చూపించేవారు ఎవరునూ లేరు తండ్రి నాయన తండ్రి. మమ్మల్ని చూసి అసూయపడేవారే కానీ నాయన తండ్రి, ఏ విధంగా మాకు సహాయం చేయవారు మీరు తప్ప ఎవరునూ లేరు నాయన తండ్రి. మాకు సహాయం చేయండి నాయన తండ్రి. ఈ ఉదయకాలంన తండ్రి మాకు నాయన ప్రార్థిస్తున్నప్పుడు జవాబిస్తున్న గొప్ప దేవానికి స్తోత్రాలు, స్తుతులు నాయన తండ్రి. అనేక మంది అనేక సమస్యలతో బాధపడుతున్నారు నాయన. ప్రార్థనలు ఏకీభవించిన వారిని నాయన మీరు స్వస్థపరచండి, ముట్టండి నాయన. వారికి సమాధానకరంగా ఉండండి నాయన తండ్రి. సమాధానాన్ని దయచేయండి నాయన తండ్రి. మీ యందు నాయన ఎక్కువ విశ్వాసాన్ని వారిపైన తండ్రి కలిగేటట్లు ప్రేరేపించండి నాయన తండ్రి. స్తోత్రం ప్రభువా, స్తుతి ప్రభువా, మహిమ ఘనత నీ నామముకే చెందు నాయన తండ్రి. నీ నామము గొప్ప నామం తండ్రి నాయన తండ్రి. మేము ప్రార్థిస్తున్నప్పుడు వింటున్న గొప్ప దేవానికి స్తోత్రాలు, స్తుతులు నాయన తండ్రి. మీకు సమాధానకరంగా ఉండి నాయన తండ్రి, మేము ప్రతి ఒక్క క్రియలో నాయన తండ్రి మీ నామం ఘనపరిచేటట్లు నాయన తండ్రి, మీకు మంచి పేరు వచ్చేటట్లు నాయన, మేము మెలిగేటట్లు నాయన తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తుతి నాయన, స్తోత్రం నాయన, మహిమ ఘనత నీ నామంకే చెందనని యేసయ్య ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను నా ప్రభువా. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్.